అందరికీ నమస్కారం. మీకు శత్రు బాధలు ఎక్కువ ఉన్నా సరే, లేదంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే భూమికి సంబంధించిన ల్యాండ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కానీ, మీకు క్షణాల్లో తీర్చే ఈ అత్యంత శక్తివంతమైన పవిత్రమైన వారాహి నవరాత్రులు, ఎలాంటి కష్టమైనా సరే, ఎప్పటి నుంచో తీరని కష్టాలు కానీ కోరికలు కానీ ఈ వారాహి అమ్మవారు క్షణాల్లో తీర్చేస్తుంది. నవరాత్రులు అనగానే చాలామంది భయపడి మా వల్ల కాదని చెప్పేసి పూజ చేసుకోవడమే మానేస్తున్నారు. కానీ నేను ఈ వీడియోలో మీకు చాలా సింపుల్గా, తేలికగా, ఈజీగా చేసుకునే విధంగా, అలాగే తక్కువ సామాగ్రితో మీలో ఎవరైనా సరే చాలా సులువుగా చేసుకునే విధంగా ఈ వీడియోలో చూపించడం జరిగింది. అఖండ దీపం కలుషం పెట్టుకోలేని వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి, పెట్టుకోవాలనుకుంటే ఏ విధంగా చేసుకోవాలో అన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. పూర్వ సువాసినులు, మగవాళ్ళు ఎవరైనా సరే చాలా సులువుగా ఈ పూజను చేసుకోవచ్చు. జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తేదీ వరకు వారాహి నవరాత్రులు అనేవి ఈ ఆషాఢ మాసంలో వస్తున్నాయి. మీలో ఎవరైనా సరే తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుకోలేకపోయినా కనీసం ఐదు రోజులు జరుపుకోవచ్చు, చివరి మూడు రోజులు జరుపుకోవచ్చు, లేదా ఒక్కరోజు పంచమి తిథి ఉన్న రోజు ఆ ఒక్క రోజు కూడా జరుపుకోవచ్చు. ఈ నవరాత్రులు పాడ్యమి నుంచి మొదలయ్యి నవమి వరకు ముగుస్తున్నాయి. ముందుగా అయితే నేను ఇక్కడ ఎర్రటి వస్త్రం అయితే తీసుకున్నాను. అంటే ఒక బ్లౌజ్ పీసు పరుచుకున్నాను. దానిపైన బియ్యాన్ని వేసుకొని పసుపు కుంకుమలు వేసుకుంటున్నాను. ఈ తొమ్మిది రోజులు పూర్తయ్యే వరకు, లేదా మీరు ఎన్ని రోజులు పూజ అయితే చేసుకుంటున్నారో అన్ని రోజులు పూర్తయ్యే వరకు మీరు ఈ ఫోటోని కానీ ఆ టేబుల్ని కానీ ఏ వస్తువులు కదిలించకూడదు. కాబట్టి మీకు ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేని ఒక చోట లేదంటే ఒక షెల్ఫ్లో కానీ అమ్మవారిని కూర్చోబెట్టండి. ఇక్కడ మళ్ళీ ఇంకొక ప్రశ్న వస్తుంది, వారాహి అమ్మవారి ఫోటో లేని వాళ్ళు ఏ విధంగా పూజ చేసుకోవాలని. వారాహి అమ్మవారి ఫోటో లేకపోతే మీరు లలితా పరమేశ్వరి అమ్మవారి ఫోటోని తెచ్చుకొని పూజించుకోవచ్చు. లేదా పసుపుతో మీరు గౌరమ్మని చేసుకొని కానీ, లేదంటే వారాహిదేవి రూపం తయారు చేసుకొని కానీ ఈ తొమ్మిది రోజులు పూజించుకోవచ్చు. గౌరమ్మని చాలా సులువుగా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. తొమ్మిది రోజులు పూజ తర్వాత ఆ గౌరమ్మని నీళ్ళల్లో కలిపేసుకొని తులసి చెట్టుకు మొక్కలకు పోయడం కానీ, లేకపోతే మన మొహానికి అప్లై చేసుకొని నీళ్ళతో కడిగేయడం కానీ చేసుకోవాలి. ఈ వారాహి నవరాత్రులు ఉదయం కంటే కూడా చీకటి పడ్డ తర్వాత, ఆరు దాటిన తర్వాత చీకటి పడ్డ తర్వాత చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. పాడ్యమి రోజు ఉదయాన్న ఇంట్లో నిత్య పూజ జరుపుకొని సాయంకాలం నవరాత్రులకు కావాల్సిన పీఠం ఏర్పాటు చేసుకొని అన్నీ సిద్ధం చేసుకొని ఆ తర్వాత సాయంకాలం నవరాత్రి పూజ ఆరంభించుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారు మన ఇంట్లో ఉంటారు. అలాగే నవరాత్రి పూజ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఎవరి చెడుని వారి నోటితో కోరకూడదు, ఎవరిని చెడు మాటలు అనకూడదు. ఇక ఉపవాసం విషయానికి వస్తే, ఉపవాసం ఉండలేని వాళ్ళు మధ్యాహ్నం ఒక్క పూట భోజనం చేసి కానీ సాయంత్రం పూజ తర్వాత పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ భోజనం చేసుకోవచ్చు. ఇక ఉపవాసం ఉండాలనుకునే వాళ్ళు పగలంతా ఫ్రూట్ జ్యూసెస్ లేదా కాఫీ టీలతో ఉపవాసం ఉంటూ రాత్రి పూజ తర్వాత భోజనం చేసుకోవచ్చు.
మన వీలు మన సమయాన్ని బట్టి ఈ పూజని ఎవరైనా చాలా సులువుగా ఆచరించుకోవచ్చు. ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా అనేదే లేదు ఈ పూజకి. అలాగే పూర్వ సుహాసినులు కూడా ఈ వారాహి అమ్మవారి పూజ ఎలాంటి భయం లేకుండా చేసుకోవచ్చు. మీరు పగలు స్నానం చేసినా సరే పగలంతా ఎవరి ఆఫీస్ పనిలో కానీ ఇంట్లో పనిలో కానీ బిజీగా ఉంటారు. సాయంత్రం మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా స్నానం చేసుకొని తలారా స్నానం చేసుకొని అమ్మవారి దగ్గర పూజని ఆచరించుకోవాలి. మీ దగ్గర చిన్న వినాయకుడి విగ్రహం ఉంటే పెట్టుకోండి, లేదా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పసుపులో నీళ్లు కలుపుకొని ఈ విధంగా పైన ప్రెస్ చేస్తూ పసుపు వినాయకుడిని తయారు చేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ గౌరమ్మను కూడా తయారు చేస్తున్నాను. పసుపు వినాయకుడిని గౌరీదేవిని రెండు తమలపాకులు తీసుకొని అందులో వాళ్ళని పూజించుకోవాలి. ఇక అఖండ దీపం విషయానికి వస్తే తొమ్మిది రోజులు దీపం కొండెక్కకుండా నేను చూసుకోగలను అని అనిపిస్తే మాత్రం అఖండ దీపం జోలికి వెళ్ళండి. లేదంటే మీరు మామూలు దీపమే వెలిగించుకోండి. అఖండ దీపం మేము చూసుకోగలము అనుకునే వాళ్ళు ఎవరైనా సరే వెలిగించుకోవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు అనేవి లేవు. కానీ కలుషానికి మాత్రం ఆచారం ఉంటుంది. ఆచారం ఉన్నవాళ్ళు ఇంట్లో ఎప్పటి నుంచో కలుషం పెట్టుకునే ఆచారం ఉన్నవాళ్ళు మాత్రమే కలుషాన్ని పెట్టుకోండి. కలుషం లేకుండా కూడా ఈ తొమ్మిది రోజులు పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా కలుషానికి ఒక రాగి చెంబు అయితే తీసుకొని అందులో సగం వరకు నీళ్ళు తీసుకోండి. నిండా తీసుకుంటే మనం కొబ్బరికాయ పెట్టినప్పుడు ఒలికిపోతాయి. ఇక్కడ నేను చిట్టి గాజులు మరియు ఇక్కడ గవ్వలను తీసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే తీసుకోండి. చిట్టి గాజులు గవ్వలు మీ దగ్గర లేకపోయినా సరే మీ సైజు బ్యాంగిల్స్, కొత్త బ్యాంగిల్స్ కొనుక్కొచ్చి అమ్మవారి దగ్గర పూజలో పెట్టండి. ఆ తర్వాత అవి మీరు యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కలుషానికి నీళ్ళల్లో పసుపు కుంకుమ వేసుకొని ఆ తర్వాత వన్ రూపీ కాయిన్ వేస్తున్నాను. ఇక్కడ తమలపాకులు ఇలా కలుషంలో పెట్టుకొని ఆ తర్వాత దానిపైన ఒక కొబ్బరికాయ పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే కలుషానికి కంకణం కూడా కట్టాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక కొత్త బ్లౌజ్ పీస్ని కలశ పైన పెట్టుకొని అలాగే దూదితో చేసిన వస్త్రాన్ని ఈ కలశానికి అలంకరిస్తున్నాను. ఇప్పుడు అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు పూజ అనేది ప్రారంభిద్దాము. ముందుగా అయితే దీపాలు వెలిగించుకుందాం. కలుషం పెట్టుకోవద్దు అనుకునే వాళ్ళు కలశం ఒకటి మానేసి మిగతా పూజ అంతా సేమ్ టు సేమ్ చేసుకోండి. ముందుగా గణపయ్యని పూజించుకోవాలి. పసుపుతో కుంకుమతో గణపయ్యని గౌరీదేవిని పూజించుకుందాం. గణేష అష్టోత్తరం కానీ రుణ విమోచన గణేష స్తోత్రం కానీ చదువుకుంటూ వినాయకుడి పూజించుకోవాలి. ఇవేవి రాకపోతే మనసులో వినాయకుడిని స్మరించుకుంటూ హారతినివ్వండి, లేదా ఫోన్లో ప్లే చేసుకుంటూ అష్టోత్తరాన్ని చేసుకోండి. ఇప్పుడు కలుషానికి అమ్మవారికి పసుపు కుంకుమలు వేస్తూ అక్షింతలు వేస్తూ పూజించుకోవాలి.
ఇక్కడ మీకు వారాహిదేవి అష్టోత్తరాలు కానీ దివ్యనామాలు కానీ వస్తే చదువుకుంటూ చేసుకోవచ్చు. మీకు పలకడం రాకపోతే కనీసం ఫోన్లో పెట్టుకొని ప్లే చేసుకొని అవి వింటూ కూడా మీరు ఇక్కడ పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అమ్మవారి ఫోటో మీద అలాగే కలశం మీద తప్పనిసరిగా వేస్తూ పూజించుకోవాలి. ఈ వారాహి అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం ఏంటంటే అది బెల్లం పానకము. చిన్నపిల్లలైనా ఎవరైనా సరే చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే మనము వాడని నీళ్ళు, ఎంగిల్ చేయని నీళ్ళు అయితే తీసుకొని అందులో కాసింత బెల్లము, కాసింత ఇలాచీ పౌడరు వేసుకొని చక్కగా కలుపుకోండి. ఉంటే కాసింత మిరియాల పొడి కూడా వేసుకోండి. చాలామంది యూట్యూబర్స్ చేసే పొరపాటు ఏంటంటే అమ్మవారికి తాంబూలం ఇవ్వడం అనేది చూపించడం లేదు, ఎక్కడా చెప్పడం లేదు. కంపల్సరీగా తప్పనిసరిగా అమ్మవారికి తాంబూలం అనేది ఇవ్వాలి. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు చేసినా సరే, ఐదు రోజులు చేసినా సరే, కేవలం ఒక్కరోజు చేసినా సరే అమ్మవారికి తాంబూలం అనేది ఇవ్వాలి. తాంబూలంలో అమ్మవారికి చీర జాకెట్టు పెట్టొచ్చు. అలా కుదరలేని వాళ్ళు కనీసం ఒక బ్లౌజ్ పీస్ అన్న అమ్మవారికి తాంబూలం ఇవ్వండి. తాంబూలంలో ఒక బ్లౌజ్ పీసు, అలాగే రెండు తమలపాకులు, ఒక్క ఎండు ఖర్జూరము, అలాగే పసుపు కుంకుమల ప్యాకెట్టు లేదా పసుపు కుంకుమలు వేసి అమ్మవారికి తాంబూలం ఇవ్వాలి. బెల్లం పానకము, పళ్ళు, మీకు కుదిరితే నైవేద్యము, తాంబూలము ఇవన్నీ అమ్మవారికి సమర్పించిన తర్వాత అమ్మవారికి మంగళహారతిని ఇవ్వాలి. ఈ అమ్మవారు నిమిషాల్లో కోరికలు తీర్చే అమ్మవారు చాలా శక్తివంతమైంది. కానీ ఎలాంటి ప్రసాదాలు నైవేద్యాలు అమ్మవారు ఆశించదు. కేవలం బెల్లం పానకము, బెల్లం ముక్కలు పెడితే, దానిమ్మ పళ్ళు పెడితే కూడా అమ్మవారు ప్రసన్నురాలవుతుంది. మీ దగ్గర దానిమ్మ పళ్ళు ఉంటే పెట్టండి, లేదంటే అరటిపళ్ళు దొరికితే అరటిపళ్ళు పెట్టండి. ఈ పూజ చేసేవాళ్ళు తొమ్మిది రోజులు నాన్ వెజ్ అనేది అసలు తినకూడదు. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. ప్రతిరోజు తలస్నానం చేసుకొని, పెద్దవాళ్ళైతే తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, చీకటి పడ్డ తర్వాత అమ్మవారికి పూజించుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.